హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. రేపు మే ఐదో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో రైతులకు ఇచ్చిన విధంగా ఇచ్చారు, మళ్ళీ డబ్బులు ఎందుకు ఆపారు, డబ్బులు ఆపిన తర్వాత మళ్ళీ ఈసారి ఎంతమందికి అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదని బాధపడుతున్నారో మీకు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ రోజున శుభవార్త అందింది కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. సో ఈ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. ఒక్కసారి కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ update యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే పొందడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బుల కోసం ఎదురైతే చూశారు. కానీ వాళ్ళకైతే నిరాశ అయితే వచ్చిందండి. ఎందుకంటే వానాకాలం సంబంధించిన డబ్బులు వచ్చేసి ఒక్క రూపాయి కూడా ప్రతి ఒక్క రైతు కూడా అయితే రాలేదు. ఇప్పుడైనా వస్తాయనుకుంటే వానాకాలం అయిపోయిన తర్వాత యాసంగి పంట కూడా డబ్బులు ఇస్తున్నామని చెప్పారు, కానీ డబ్బులు అయితే మన ఖాతాలో అయితే రాలేదండి. సో ఇప్పటి నుంచి మనకైతే మే ఐదో తారీఖు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి మనకైతే ప్రతి ఒక్క రైతు ఖాతాలో వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నారు. అలాగే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారికైతే పూర్తి స్థాయిలో మే పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒక ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే మన తెలంగాణ మొత్తంలో రైతుల దగ్గర అయితే ఉంది కాబట్టి అన్నిటికి వచ్చేసి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంతవరకు ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొంది ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు డబ్బులు రావట్లే రావట్లే అనుకుంటున్నారండి. అసలు ఎంతవరకు అయితే వచ్చిందో మీరైతే వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్తే తోటి రైతన్నలు అయితే తెలుసుకుంటున్నారండి. సో రేపు మధ్యాహ్నం తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్లో ఎంతవరకు డబ్బులు అయితే వచ్చాయి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ update యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.